హాయ్ రా, తెలుగులో ఒక కథ చెప్తావా? Viraj, Viaan brothers, Roshini, Shivani sisters. తెలుగులో ఒక కథ చెప్పు.
ఓకే. విరాజ్, వియాన్ అన్నదమ్ములు, రోషిని, శివాని అక్కచెల్లెళ్ల కోసం ఒక చిన్న కథ చెబుతాను. ఒక అడవిలో విరాజ్, వియాన్, రోషిని, శివాని కలిసి సాహసయాత్రకు వెళ్లారు. వారు ఒక మాయా గువ్వను కనుగొన్నారు. అక్కడ ఒక పాత పెట్టెలో మెరిసే రాయి దొరికింది. రాయిని తాకగానే వారు ఒక రాజ్యంలోకి రవాణా అయ్యారు. అక్కడ ఒక దయ్యం వారిని సవాలు చేసింది. మూడు పజిల్స్ను పరిష్కరిస్తేనే తిరిగి వెళ్తారు. విరాజ్ తన తెలివితో మొదటి పజిల్ను, వియాన్ తన ధైర్యంతో రెండవదాన్ని, రోషిని, శివాని కలిసి తమ స్నేహంతో మూడో పజిల్ను ఛేదించారు. చివరకు దయ్యం ఓడిపోయి వారిని ఇంటికి పంపింది. రాయిని సుఖస్మృతిగా ఇచ్చింది. మరో కథ చెప్పమంటావా?
ఇంకా చాలు.